క్లాత్ అండి.
మంచి కలర్స్ ఇది ప్లాజా మోడల్.
ఇవన్నీ కలర్స్, కానీ డ్రెస్ అయితే చాలా బాగుంది.
ఇది త్రీ ఎక్స్ఎల్లో వస్తుందండి.
త్రీ ఎక్స్ఎల్ కటింగ్ అండి మోడల్ అండి.
ఇది అంబ్రెల్లా మోడల్ వచ్చింది, బాగుందండి.
అండి ప్యూర్ కాటన్ అండి. ఇంకా అసలు చాలా బాగుంటుందండి. డ్రెస్ చూసారు ఎలా ఉందో.
అవునండి,
దుపట్టా కూడా అంటే మీకు మూడు మీటర్లు వస్తుంది, చాలా బాగుంటుందండి.
గింజ చున్నీ వచ్చింది.
జార్జెట్ అండి, త్రీ ఎక్స్ఎల్ అండి సైజ్.
త్రీ.
చున్నీ కూడా ఇలా మీకు కట్ వర్క్ వస్తుంది. రేట్లు అయితే చాలా రీజనబుల్ గా ఉంది. అదే విధంగా బ్యాక్ కూడా ఎలాగ వచ్చేస్తుంది వెనకాల
అవునవును, పార్టీ వేర్ బాగుందండి. టెన్ ఇయర్స్ వరకు సరిపోతుందండి.
చూడండి.
ఫ్రాక్ బాగుంది. వన్ ఇయర్ నుంచి అన్ని ఏజ్ వాళ్ళకి ఉంటుంది.
ఇదిగోండి.
దుర్గా భవాని
ఆ ఇది ఇది రియానా వస్తుంది, కాటన్ లో మదర్ అండి.
కాటన్లో మదర్
జిప్ ఎక్కడ ఉందో కూడా తెలియదు మేడం. ఇందులో కలర్స్ ఉంటాయి.
అవును, పాకెట్ వచ్చిందండి.
నార్మల్ టాప్ పాకెట్ కార్డ్ షర్ట్ అండి. ఇది కొత్త మోడల్. ఇది బయటకు కూడా వేసుకోవచ్చు.
త్రీ బై ఫోర్త్ వస్తుందండి. చాలా బాగుందండి.
మెటీరియల్ కూడా వస్తుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం Rajahmundry Tadithota M G C cloth market east గేటుకి ఎదురుగా ఉన్న పిఎస్సి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ షాపు శ్రీ దుర్గా భవానీ రెడీమేడ్స్కి వచ్చాము. ఇక్కడ all womens wear, kids wear, men's wear ఉంటుందండి. డైలీ వేర్ నుండి నైట్ వేర్, పార్టీ వేర్ వరకు మార్కెట్లో లేని ఇంకా రాని కొత్త మోడల్స్ వరకు అన్ని మోడల్స్ ఉంటాయండి. ఉమెన్స్ వేర్లో నైటీలు, నైట్ వేరు ముందు వీడియోలో చూసాం. చూడని వారు ఉంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఈ వీడియోలో కుర్తీసు, two piece, three piece sets, party wear dresses, card sets, కిడ్స్కి ఫ్రాక్స్ మోడల్స్ అన్నీ కూడా హోల్సేల్ ధరకే సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తున్నారండి. ఎక్కడికైనా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే ఈస్ట్ గేట్ వైపు వచ్చి కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఫోన్ నెంబరు స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా అన్ని మోడల్స్ చూసేద్దాం రండి.
ఇది ప్యూర్ కాటన్ అండి. ఇందులో సైజ్ వచ్చి మీకు L, X L, double X L, triple X L size.
Pure కాటన్లో వస్తుంది.
Pure cotton అండి, ఇంకా చూడక్కర్లేదు. ఇది కూడా మంచి క్వాలిటీ గిరి ఐటమ్ వస్తుంది.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి మీకు ఏడు డెబ్బై పడుతుందండి ప్యూర్ కాటన్.
ఏడు డెబ్బై.
బయట కొంటే మీరు పదకొండు వందలు కొంటారండి అదే డ్రెస్. అంటే ఏంటి ఇందులో కూడా తక్కువగా ఉందంటున్నారు, తక్కువలో కూడా చూపిస్తారండి లాస్ట్ మూమెంట్ లో.
ఓకే, మంచి
అంటే మీకు ఫస్ట్ ఈ క్వాలిటీ అన్నది కాటన్ కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటాయండి.
బాగుందండి, డిజైన్ బాగుందండి.
కలర్ గ్యారంటీ అండి, కలర్లు అసలు షేడ్ అవ్వవు. ఎందుకంటే కస్టమర్ ఇంత డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత రంగు పోయిందనుకోండి, అది చాలా ఫీల్ అవుతారు.
అవునండి,
చూడండి అంత లావు ఉందో. ఇదిగోండి త్రిబుల్ ఎక్స్ సైజ్ చూసారా?
త్రిబుల్ ఎక్స్ఎల్. అవునండి, విత్ లైనింగ్ వచ్చిందండి.
సైజు లైనింగ్ లైనింగ్ కూడా చాలా బాగుంటుంది, బాగుంటుందండి.
అవునండి.
ఇది వచ్చి మీకు ఎనిమిది వందలు పడుతుందండి త్రిబుల్ ఎక్స్ఎల్. అంటే ఒక సైజుకి కొంచెం ఇది పెరుగుతుంది, పెద్ద సైజు వస్తుంది కాబట్టి దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఈ డ్రెస్ చూడండి, త్రిబుల్ ఎక్స్ఎల్లో దీనికి విత్ పాకెట్ వచ్చిందండి, లైనింగ్ కూడా వచ్చిందండి, విత్ లైనింగ్ వచ్చిందండి.
పాకెట్ అండి, పాకెట్ కూడా వస్తుందండి విత్ లైనింగ్ అండి. చూడండి లైనింగ్ చూడండి.
బాగున్నాయండి. మీరు తెచ్చినవన్నీ డిఫరెంట్గా ఉంటున్నాయండి.
మరి బాబు కస్టమర్ అండి, కస్టమరే కదా మాకు కావాల్సింది.
అవునండి,
ఏమండి ఇది మోడల్ వస్తుంది చూడండి. ఇది ప్లాజా అండి.
ఇది ప్లాజా మోడల్.
ప్లాజా అండి. అంటే ఇప్పుడు త్రీ పీస్ సెట్ లో బనియల్ క్లాత్ లో కూడా ప్లాజా వస్తుంది. ఇది కాటన్ లో ప్లాజా అండి.
అవునండి, అవును.
ఇదిగోండి దీనికి కూడా మీకు పాకెట్ ఇస్తాడండి. ఇదిగోండి పాకెట్ అండి, పాకెట్ వస్తుంది.
ఓకే, దీనికి కూడా పాకెట్ వచ్చిందండి.
త్రీ పీస్ సెట్స్ ఇది వచ్చి మీకు ఐదు వందలు పడుతుందండి.
త్రీ
ఈ సైజ్ ఏంటంటే త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి, ఫైవ్ హండ్రెడ్ అన్ని సైజులు వస్తాయండి.
వీటిలో కూడా అన్ని సైజులు ఉంటాయండి.
ఐదు వందలు పడుతుంది త్రిబుల్ ఎక్స్ఎల్ అండి, ఐదు వందలు అండి.
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి. ఇది ఏంటంటే ఐదు వందలు అండి. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. మీకు లైనింగ్తో సహా వచ్చిందండి.
లైనింగ్ తో సహా అండి, లైనింగ్ తో సహా అండి.
దీనికి పాకెట్ రాలేదండి.
ఇటు రాలేదండి, లైనింగ్ వచ్చింది.
లైనింగ్ వచ్చింది. మరి మనకు ఐదు వందలు వచ్చేస్తుందండి.
ఐదు వందలు అంటే మెటీరియల్ రాదండి, కానీ మనకి డ్రెస్ మొత్తం కుట్టేసింది వస్తుంది.
అవునండి, వస్తుందండి.
ఇది చూడండి కాటన్ అండి, బోటం అండి, చున్నీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
బాటమ్ చున్నీ. ఓకే,
ఈ ఐటమ్ బాగుంటది, రేట్ బాగుంటది అండి. కస్టమర్ వచ్చారంటే తీసుకుని వెళ్ళాలండి, మళ్ళీ మళ్ళీ రావాలి.
అవునండి.
ఇప్పుడు వాళ్ళ కోసమే కదండి ఎంత దూరం.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఆఫీస్ వేర్గా బాగుంటాయండి జర్నీస్కి.
అన్ని చూపిస్తున్నాను, అలా వస్తుంది.
ఆఫీస్ వేర్గా ఇటువంటి కాటన్ అయితే సమ్మర్కి బాగుంటాయండి.
కాటన్ ఇష్టపడతారండి, కానీ ఏంటంటే కస్టమర్ కాటన్ ఎక్కడ దొరుకుతుందో అనేది ఎవరికి సరిగ్గా తెలియదు.
అవునండి, అవునవును.
అవి వస్తాయి.
కాటన్లో మీ దగ్గర ఏంటంటే ఒకటే క్వాలిటీ పెట్టుకోకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
చాలా పెట్టానండి, మోడల్స్ ఉన్నాయండి.
పార్టీ వేర్ అండి.
పార్టీ వేర్ అండి, అంటే ఆఫీస్ పర్పస్ అలాగా. ఇది వచ్చి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి, చేతులు ఇదిగోండి లోపల వస్తుంది, కానీ డ్రెస్ అది చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఇదిగోండి బాటమ్ ఇలా వస్తుంది. టూ పీస్ సెట్ అండి.
టూ పీస్.
అంటే మనకు పన్నెండు పదిహేను అలా పిల్లలు ఉంటారు కదండి, కొంచెం క్లాస్ గా కావాలన్న వాళ్ళందరూ ఇలా తీసుకుంటారండి.
అవునవునవును,
ఇది కాంబో ప్యాకింగ్ అండి.
తీసుకోవచ్చు. ఓకే,
ఇదిగోండి ఇది కూడా కాంబోనే.
ఇది ఎలా పడుతుందండి?
అంటే ఇది వచ్చి మీకు ఆరు వందలు అండి, చాలా రీజనబుల్ రేట్ అండి.
అవునండి, హాఫ్ పట్టు టైప్లో వచ్చిందండి.
పైగా చూసారా కాటన్ కూడా ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
కాటన్ అండి కాబట్టి ప్యూర్ కాటన్ అండి.
షాపింగ్ మాల్ ఇంకా ఎక్కువ ఉంటుంది, కానీ మన దగ్గర చాలా తక్కువ రేట్ ఇది, ఆరు వందలు అండి.
అవునవును.
అదో మోడల్ వస్తుందండి. నెక్స్ట్ ఇదిగోండి ఇదో మోడల్ వస్తుందండి. ఇది కాలర్, ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. అసలు ఎక్కడో స్టాక్ అన్నట్టు ఉంటది.
మీ దగ్గర మంచి మంచి మోడల్స్ చూపిస్తున్నారండి.
ఇది చూడండి చాలా బాగుంటుంది.
ఇది ఒకటి చూడండి, చాలా బాగుందండి.
సైజ్ చూడండి, ఇది సైజ్ వచ్చి త్రీ ఎక్స్ఎల్ అండి.
సైజు కూడా పెద్దది వచ్చింది. ఎంత సైజ్ అండి ఇది? త్రీ ఎక్స్ఎల్.
ఇదిగోండి చాలా బాగుంటుంది అండి.
బాగుందండి. ఇది కూడా మోడల్ బాగుంది, చాలా బాగుంది.
అంటే ఇప్పుడు కొంతమంది చైనీస్ కాలర్ అడుగుతున్నారండి, ఇలా చిన్న కాలర్ అడుగుతున్నారు చూసారా, అలా వస్తుంది.
అవునండి.
ఇది వచ్చి మీకు ఏడు యాభై పడుతుంది హోల్సేల్ ప్రైస్.
ఓకే,
అంటే మీకు బయట అయితే ఈ రేటుకి లేదండి, మీరు ఇక్కడే కాదండి ఎక్కడైనా కూడా కన్ఫర్మ్ చేసుకోండి.
అవునండి,
ఇదిగోండి కలర్స్, కలెక్షన్ అంతా బాగుంటుందండి, కలెక్షన్ అంతా బాగుంటుంది.
బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగుందండి.
కలెక్షన్ విషయంలో ఏం చూడం మేము, అసలు కలెక్షన్ లోనే రాజీ పడం. ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ కలెక్షన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తారు. అలా చూస్తాను,
అవునండి. వీడియో కాల్లో కూడా ఐటమ్ చూపిస్తారండి.
చూపిస్తానండి, పంపిస్తాను పంపిస్తానండి కంపల్సరీగా.
ఎక్కడికైనా సింగిల్ పీస్ అయినా కూడా కొరియర్ ఉంటుందండి.
ఇది మోడల్ అండి, ఇది చైనీస్ కాలర్ వచ్చింది కాబట్టి ఈ మోడల్ వేరే అండి. చూడండి ఎంత లెంత్ ఉందో, ఇదిగోండి త్రీ ఎక్స్ఎల్ అండి, త్రీ ఎక్స్ఎల్ కటింగ్ అండి, కట్ నెక్ వర్క్ వస్తుంది, కటింగ్ అండి, ఇదిగోండి ఇలా వస్తుంది.
ఇది ఒక మోడల్ వచ్చిందండి, బాగుందండి. ఇది త్రీ ఎక్స్ఎల్లో వస్తుందండి. ఓకే, నెక్ వర్క్ వచ్చిందండి, బాగుందండి. అది బాటమ్ జార్జెట్ దుప్పటా వచ్చిందండి.
బోటం అండి, జార్జెట్ దుప్పటా ఆరు వందల యాభై రూపాయలు అండి. చాలా రీజనబుల్ రేట్ అండి. చూడండి ఎంత బాగుందో క్లాత్, చాలా రీజన్గా ఉంటుంది.
బాగుందండి.
ఆరు వందల యాభై. ఇదిగోండి కలర్స్, ఇవన్నీ కలర్ కలర్స్ అండి.
వాటిలో కలర్స్ అండి.
అంటే మళ్ళీ మీరు వీడియోలో చూసేయండి, ఈ కలర్ కావాలి అయిపోయింది మనకి వీడియోలో పెట్టారని అడుగుతున్నారండి చాలా మంది. నేను అందుకే ముందే చెప్తున్నానండి, ఇప్పుడు నాలుగు సార్లు చెప్పారు, ఏది కావాలన్నా చూసిన అమ్మటనే నాకు చెప్పారంటే ఫోన్ చేసి పక్కన పెట్టేస్తానండి. చాలా చాలా మంది అడుగుతున్నారు మేడం,
అదేలేండి, ఎవరికైనా కొరియర్ కావాలన్న వాళ్ళు ఎవరన్నా అంటే ముందే కాల్ చేసి పక్కన పెట్టండి అంటే పక్కన పెట్టేస్తారండి.
ముందు చేసే హోల్సేలర్లు కూడా, హోల్సేలర్లు అయితే ఇది ఇంకా బాగుంటదండి.
అవునవును.
హోల్సేలర్లు అయితే చాలా బాగా అమ్ముకోవచ్చండి. కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా రావచ్చండి నా దగ్గరికి. ఎందుకంటే మీకు అమ్మడం చేత కాకపోయినా తెలియకపోయినా కూడా, అంటే ఎలా అమ్మాలి ఏంటి అని కొంచెం తెలియకపోయినా కూడా నేను చెప్తానండి. ఇప్పుడు మీకు ఒకసారి నేను కస్టమర్ చెప్పాను అనుకోండి, ఆ దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు.
అవునండి.
కొత్తగా పెట్టుకున్న వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయొచ్చు. ఇవ్వండి ఇదో మోడల్ చూసారు ఎలా ఉన్నాయో డిజైన్స్, ఇది పట్టు దుప్పటా వస్తుందండి.
ఓకే, బాగుంది. ఇది ఒకటండి నెక్ నెక్ మోడల్ వచ్చిందండి. ఉహుం.
ఇది దుప్పటా పట్టు వస్తుంది.
పట్టు వచ్చింది.
ఇది బాటమ్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఏంటంటే సమ్మర్ స్పెషల్ అండి, అన్ని బాగుంటాయి.
అవునండి.
సమ్మర్కి ఏంటంటే కస్టమర్లు ఎంత రేట్ అయినా చూస్తారు కానీ క్వాలిటీ కావాలంటారు, అలా వస్తుంది.
అవునండి.
ఇవన్నీ చాలా బాగుంటుంది.
ఉమ్.
మెటీరియల్ చూసారంటే మీరు వీడియో కంటే డైరెక్ట్ గా చూసుకుని ఇంకా ఇంకా బాగున్నాయి పట్టుకెళ్ళిపోతారు.
ఇంకా బాగుంటాయండి.
మీరు ఎవరు కూడా వద్దని చెప్పరు, అలా ఉంటాయి.
అవును.
మోడల్ అండి.
ఇది అంబ్రెల్లా మోడల్ వచ్చిందండి.
అంబ్రెల్లా చూసారు ఎంత బాగుందో డిజైన్. అన్ని ఇంగ్లీష్ డిజైన్స్ అండి, డిజైన్లు అన్ని బాగుంటాయి, అన్ని ఇంగ్లీష్ డిజైన్లు వస్తాయి.
బాగుందండి డిజైన్ చాలా బాగుంది. అవునండి. ఉమ్.
ఇది ఎంతో కాదండి, ఆరు యాభై, ఆరు యాభై హోల్సేల్ ప్రైస్ ఆరు యాభై.
ఆరు యాభైలో వచ్చేస్తుంది.
చాలా బాగుంటది.
ఉమ్.
ఇందులో వచ్చి ఇన్ని కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఇందులో ఇంకా తక్కువలో కూడా ఉంటాయి కానీ మరి అంత తక్కువ కూడా బాగోదండి.
అవునండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇంగ్లీష్ కలర్స్ అండి అన్ని, అంటే మరీ డార్క్ కలర్స్ కాదండి.
అవునవును.
ఇదిగోండి ఇలా వస్తాయి చూడండి కలర్స్.
ఉమ్.
అయ్యండి చూసారా, అన్ని షార్ట్లు బాగున్నాయి కలర్స్.
అవును. ఉమ్.
ఈ త్రీ ఎక్స్ఎల్ వస్తాయండి ప్లాజో సెట్లు, అంటే ఫ్రాక్ మోడల్ వస్తాయండి.
ఉమ్. ఉహుం.
మోడల్ అయితే చాలా బాగుంటదండి. ఇందులో కావాల్సిన ఇంకా కలర్స్ ఉంటాయండి. నేను కొన్ని కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇది వచ్చి మీకు కాటన్ అండి, ప్యూర్ కాటన్.
ఉమ్.
అంటే సమ్మర్ లో బాగా పనికొస్తుందండి.
అవును.
రేట్ కూడా ఎంతో కాదు మేడం, ఐదు వందలే.
ఉమ్.
సైజులు చూసారా ఎంత బాగుంటాయో. మీరు మళ్ళీ వచ్చి తీసుకోవాలన్నా కూడా ఈ స్టాక్ చాలా తక్కువ ఉంటదండి. క్లాత్ చూడండి, ప్యూర్ కాటన్ అండి, వితౌట్ చున్నీ అండి, with చున్నీ కాదండి.
Pure cotton two piece set అండి.
అంటే two piece model, two piece sets అండి, ఐదు వందలేనండి.
ఓకే.
మీకు చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్ అండి.
త్రిబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి.
ఇంకా అసలు సిల్క్ మిక్స్ ఏం కాదు.
ఉమ్.
సేల్స్ వాళ్ళ రేట్లేనండి. సేల్స్ ఇచ్చేది మీకు అలాగే ఇస్తున్నామండి. సేల్కి అదే రేటు, మీకు అదే రేటు. సైజ్ వచ్చి మీకు డబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ అండి సైజులు.
ఉమ్.
సైజులు బాగుంటాయండి. ఇదిగోండి ఇది వచ్చి మీకు ఇది చాలా బాగుంటుందండి.
బాగున్నాయండి డిజైన్స్, క్వాలిటీలు కూడా బాగున్నాయండి.
ఇదిగోండి ఇది ఒకటి వస్తుంది. ఇది వచ్చి మీకు హోల్సేల్ రేట్ అండి,
బాగుందండి మోడల్.
ఆరు వందలు పడుతుందండి.
ఉమ్.
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి.
నెక్ మోడల్ బాగుందండి.
చైన్ మోడల్ వస్తుంది.
ఉమ్.
బాటమ్ కూడా మనకి ఇదిగోండి ఇలా డిజైన్ ఇస్తాడు. ఇది వచ్చి జార్జెట్ చున్నీ అండి.
Bottom. ఓకే.
దీంట్లో వచ్చి ఇదిగోండి కాంబో అండి, ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ వచ్చాయండి.
అలా వస్తాయి మటన్ కలర్స్. చాలా బాగుంటుంది క్లాత్.
బాగుంది.
ఈ ఆర్గంజా డ్రెస్సులు అండి. అంటే ఇప్పుడు పిల్లలు పార్టీ వేర్గా అడుగుతున్నారు కదా, ఇది మోడల్ అండి.
పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. అవునండి.
ఇది చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్ అండి.
ఇది పార్టీ వేర్ వస్తుందండి.
చాలా తక్కువ రేటు, ఎంత కాదండి, వెయ్యి రూపాయలు.
అవును. ఉమ్. ఉమ్.
పైగా చున్నీ చూసారా, organza
Two and half metres organza chunni వచ్చింది.
చాలా బాగుంటుందండి. ఆర్గంజా చున్నీ డ్రెస్ చూసారా ఎలా ఉంది?
అవునండి.
L L M X L double X L triple X L.
sizes ఉంటాయండి. ఉమ్.
అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చేటికి మీకు ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి.
ఉమ్.
ఇదిగోండి చూడండి, ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అండి.
కలర్స్ ఉన్నాయండి, సైజెస్ ఉన్నాయండి.
సైజు పెద్దదండి, క్వాలిటీ కూడా సూపర్ అండి.
అవును.
Three XL organza అండి, ఆర్గంజా చూసారా.
two and half మీటర్స్ organza dupatta వచ్చింది. అవునండి.
దుపట్టా కూడా అంటే మీకు మూడు మీటర్లు వస్తుందండి, టూ మీటర్స్ కాదండి, మూడు మీటర్లు వస్తాయి.
ఉమ్. ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ అయితే ఉంటాయండి.
బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయండి.
అండ్ కొంచెం పెద్దవాళ్ళు ఎక్కడికైనా జర్నీలు గట్రా చేసేటప్పుడు డీసెంట్గా వేసుకుంటానంటే ఇవ్వండి వాళ్ళకి.
ఉమ్, అవును.
చూడండి ఎంత బాగుంది, కాటన్ అండి.
ఉమ్,
దీనికి ప్యాంటు దుపట్టా.
ఉమ్,
ఇది వచ్చి మీకు ఏడు యాభై అండి.
ఉమ్,
సైజ్ వచ్చి మీకు త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఉమ్,
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది బాందిని ప్రింట్ వస్తుందండి.
ఉమ్,
చూడండి లెంత్ ఎంత వచ్చింది చూసారా.
ఉమ్.
ఇది మగ్గం వర్క్ అండి.
అవును, మగ్గం వర్క్ ఇచ్చాడండి నెక్కి, క్లాస్ లుక్ వచ్చిందండి.
ఇది చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ ఇచ్చాడండి, క్లాస్ లుక్ అండి, ఓవర్ గా కాదు. చున్నీ కూడా మీకు కాటన్ చున్నీ ఇవి వస్తాయండి సన్నంగా ఉన్న పిల్లలకి. ఇది వచ్చి మీకు నాలుగు వందల యాభై రూపాయలండి.
ఉమ్, ఇది కూడా పార్టీ వేర్ వస్తుందండి.
పార్టీ వేరు ఫోర్ ఫిఫ్టీ అండి.
ఉమ్,
ఆ రేటుకి కనీసం టాపే రావట్లేదండి, సెట్ వస్తుంది.
అవునండి, ఫోర్ ఫిఫ్టీలో పార్టీ వేర్ డ్రెస్సెస్ వస్తుందండి.
అవునండి, అది బాగుంటుంది.
ఇది నెక్ మోడల్ వేరే వచ్చిందండి.
నెక్ మోడల్ వేరండి. ఆ చున్నీ చూసా చాలా బాగుంటుందండి.
ఇది ఆర్గంజా చున్నీ వచ్చింది, దుపట్టా ఆర్గంజాలో బాగుందండి.
థౌజండ్ రూపీస్ చూడండి ఎంత బాగుంది చూసారు ఎలాగుందో, చాలా బాగుంటుంది డ్రెస్.
ఓకే, అవుట్ లైన్స్ ఏమో జరీ బార్డర్ వచ్చిందండి, బాగుందండి. ఇది ఎంత పడుతుందండి?
అంతే మేడం, థౌజండే.
ఉమ్,
ఆరు గంజలు థౌజండే.
ఇది రేయన్ వస్తుందండి.
రేయానా అండి.
ఉమ్,
అంటే మీకు అన్నీ చూపించేస్తున్నానండి.
అవునండి.
ఇది వచ్చి మీకు ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి, త్రీ పీస్ సెట్.
ఉమ్,
అంటే మీకు ఇవి కూడా కాంబో ప్యాకింగ్ అండి.
ఓకే.
అంటే ఒకటే కలర్లోనే సైజులు మాత్రం వస్తాయండి, చిన్న సైజు పెద్ద సైజు అలా వస్తాయి.
ఉమ్,
ఇది కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్, ఎవరికైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి కాటన్ అండి.
ఇది కాటన్లో బాగుందండి.
సైజ్ ఏంటనుకున్నారు?
త్రిబుల్ ఎక్స్ఎల్ వచ్చిందండి, ఇక్కత డిజైన్ వచ్చిందండి.
త్రిబుల్ ఎక్స్ఎల్ అండి. వికెత్ అండి. ఇదిగోండి
ప్యూర్ కాటన్లో ఇక్కత డిజైన్ వచ్చింది.
కాటన్ మెటీరియల్ అయితే నా దగ్గర బాగా ఎక్కువ ఉన్నాయండి.
అవునండి,
కాటన్ వేరే చూడక్కర్లేదు. డ్రెస్లు ఏంటండి, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ మొత్తం టోటల్ గా కాటన్ ఎక్కువ ఉంది.
నెక్ వర్క్.
ఇలా వస్తుంది
ఉమ్, ఇది ఇక్కత డిజైన్లో బాగుంది.
లాంగ్ డ్రెస్.
ఉమ్,
ఇది వచ్చి మగ్గం వర్క్ వస్తుంది రా.
అవునండి, అవును,
డ్రెస్ కూడా చాలా బాగుంటది. క్లాత్ వచ్చి జార్జిట్ వస్తుంది. అంటే పార్టీ వేర్ గా కావాలంటే కూడా ఇలాంటి డ్రెస్సులు ఉంటాయి మన దగ్గర.
స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ వస్తుంది, సైజెస్ ఉంటదండి.
వీటిలో సైజెస్ ఉంటాయండి.
త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది.
ఉహుం.
నేను ఒకటే చూపిస్తున్నానండి. మీరు ఇక్కడికి వచ్చారనుకోండి శాంపిల్ గా చూపిస్తాను, వస్తాయి.
అవును, శాంపిల్కి ఒకటే చూపిస్తున్నా. వీటిలో కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయండి.
మీరు ఇక్కడికి వచ్చారంటే ఇంకా ఎక్కువగా చూడొచ్చండి.
అవునండి, జార్జెట్ వచ్చిందండి.
జార్జిట్ అండి. అంటే ఇప్పుడు పిల్లలు లైట్ వెయిట్ గా అడుగుతున్నారుగా, అలా కూడా చాలా బాగుంటుందండి.
ఫుల్ గేర్ వచ్చిందండి. గేర్ బాగుందండి, చాలా బాగుంది.
గేర్ ఎక్కువ వస్తుందండి, లుక్ వస్తుందండి.
వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయండి.
ఏమండి ఇలా వస్తుందండి.
ఉమ్. ఎలా పడుతున్నాయండి మనకి పార్టీ వేర్ అన్ని?
ఇది వచ్చి మీకు థౌజండ్ పడుతుందండి.
థౌజండ్లో వచ్చేస్తుందండి.
థౌజండ్ లో వస్తుందండి హోల్సేల్.
ఓకే అండి.
కిందదైతే మీకు పదమూడు వందలు పడుతుందండి Wholesale price.
ఉమ్.
చాలా బాగుంటుందండి, గేర్ బాగుంటుందండి.
ఓకే, గేర్ బాగుందండి.
త్రీ ఎక్స్ఎల్ అండి సైజు.
త్రీ ఎక్స్ఎల్. ఓకే అండి.
చూడండి ఎంత బాగుందో క్లాత్,
అవునవును, బాగుందండి.
షైనింగ్ అండి.
షైనింగ్ వచ్చింది ఫ్యాబ్రిక్.
సైజ్ వచ్చి మీకు డబల్ డబల్ ఎక్స్ఎల్ అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి.
ఉమ్.
చున్నీ కూడా చాలా బాగా ఇస్తాడండి.
వీటిలో సైజెస్ కలర్స్ ఉంటాయండి.
ఉంటాయండి ఉంటాయండి
బాటమ్ చున్నీ అన్నిట్లో మీరు చూపించిన అన్నిట్లో కామన్ కదండి.
వస్తాయండి కంపల్సరీగా. అంటే ఈ గమ్మున ఎవరి దగ్గర ఉండవు.
ఉమ్.
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి కాబట్టి న్యూ మోడల్ గా చూపిస్తున్నాను.
ఓకే, బాగుందండి.
ఇలా వస్తుంది కలంకారీ క్రాప్ టాప్ అండి.
ఆ,
కానీ ఏంటంటే పార్టీ వేర్ అండి. ఇలా చూసేదానికంటే వేస్తే బాగుంటుందండి.
ఆ, అవునండి అవును.
రేటు కూడా ఎంత కాదండి, పదమూడు వందలు రేటు.
ఆ, బాగుందండి.
చూడండి ఎంత బాగుందో.
సైజు కూడా పెద్దదండి ఇది. త్రీ
సైజ్ కూడా పెద్దండి. చున్నీ కూడా ఇలా మీకు కట్ వర్క్ వస్తుంది.
జిమ్మీ సిల్క్ లో కూడా ఫ్రాక్స్ వచ్చాయండి.
జిమ్ ఇలా వస్తాయండి.
ఓకే, బాగుందండి.
చూడండి ఎంత బాగుంది క్లాత్.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
సైజెస్ వస్తాయండి.
ఓకే,
రేట్లు అయితే చాలా రీజనబుల్ గా ఉంటాయండి. మీరు ఇక్కడికి వచ్చారంటే చాలా బాగున్నాయి.
అవునండి.
మీరు వీడియో తీసుకెళ్తారు.
ఆ,
క్లాత్లు అయితే చూడవసరం లేదు. అన్ని కూడా హోల్సేల్ రేట్లేనండి.
ఆ,
మీరు ఒకటి కొన్నా రెండు కొన్నా ఎన్ని కొన్నా హోల్సేల్ గా ఇస్తామండి.
అవును.
అంటే మీ పక్కన వాళ్ళు ఎవరైనా హోల్సేల్ చేసినా వాళ్ళకి ఇచ్చే రేటు మీకు ఇచ్చే రేటు ఒకేలా ఉంటుందండి.
ఆ,
రేటు విషయంలో తేడా రాదండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అలా ఏమి ఉండదండి.
అలా ఏమి ఉండదండి. ఓకే అండి.
హోల్సేల్ ప్రైస్ అంటే హోల్సేల్ ప్రైస్.
ఆ, ఓకే, ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి.
ఇవన్నీ ఇయ్యనండి. ఇవన్నీ డ్రెస్సులే వస్తాయండి, పార్టీ వేర్ డ్రెస్సులు అండి.
బర్త్డే పార్టీస్కి ఏంటి, ఇలా ఫంక్షన్స్కి ఏంటి.
ఆ ఇది చెప్పలేనండి, వెడ్డింగ్ ఫ్రాక్స్ అంటారుగా అదండి.
అవునవునవునవును అవునండి. గేర్ చూడండి ఎంత పెద్ద గేర్ వచ్చిందో, చాలా పెద్ద గేర్ వచ్చిందండి.
చూడండి ఎంత పెద్ద గేర్ అండి, వెడ్డింగ్ ఫ్రాక్ అండి.
ఆ, ఆ,
అంటే మనకి ఫ్రంట్ ఇలా ఉంటదండి, అదే విధంగా బ్యాక్ కూడా ఎలాగ వచ్చేస్తుంది. వెనకాల వెనకాల ఎదర కూడా ఒకలాగా ఉంటదండి, ఒకలాగా వస్తుంది.
అవునవునవును అవును, ఒకలాగే వచ్చిందండి డిజైన్.
ఇది బ్యాక్ అండి, చాలా బాగుంటది.
అవునవును, చూడండి ఎంత వచ్చిందో. అవునండి.
అది ఫ్రంట్ అండి.
ఆ,
ఇందులో కలర్స్ అంటే మీకు కావాలంటే ఇస్తానండి. ఒకవేళ మీకు పలానా కలర్ కావాలని ఫోన్ చేసినా నేను ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు వాట్సాప్ పెడతాను.
ఆ, ఆ, అండి ఫ్రాక్.
ఇది వచ్చి మీకు రెండు వేల ఐదు వందలు పడుతుందండి హోల్సేల్ రేటు.
ఉమ్,
మళ్ళీ ఇందులో అక్కడ బేరం అడగడం ఏమి ఉండదండి, ఒకటే రేట్ అంటే టూ ఫైవ్ పడుతుంది.
ఓకే.
ఇందులో కావాలంటే మీకు కలర్స్ ఇవ్వగలనండి.
ఆ, ఆ,
ఇవన్నీ కిడ్స్ వేర్ వస్తాయి, ఫ్రాకు, మిడ్డీ, టాప్స్, లెగ్గిన్స్, ఇవన్నీ కిడ్స్ వేర్ అండి.
ఆ. కిడ్స్ లో కూడా అన్ని మోడల్లో అన్ని రకాలు ఉన్నాయండి. చూడండి బర్త్డే ఫ్రాక్ చాలా బాగుందండి. ఇది ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి.
వస్తాయండి. ఇదిగోండి, ఇది పట్టు టైప్ అండి, ఎయిట్ హండ్రెడ్ అండి.
బాగుందండి.
అంటే మీకు సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది, ఇంకొకటే రేట్ అండి, సెవెన్ హండ్రెడ్ అండి.
సెవెన్ హండ్రెడ్ లో వచ్చేస్తుందండి. బాగుందండి, మోడల్ బాగుంది.
ఇదిగోండి, ఇదో మోడల్ అండి,
మనకి కాస్ట్ మాత్రం హోల్సేల్ కాస్ట్లే ఉన్నాయండి.
హోల్సేలేనండి. ఇది చూడండి, ఇది పట్టు అండి.
బాగుందండి, కాస్ట్ బాగుంది. పట్టులో వచ్చిందండి. అవునండి, అవునవును అవునవును.
అంటే ఏమైనా మ్యారేజ్ గట్రా కావాలనుకున్నప్పుడు ఇలా తీసుకెళ్తారు కదా, పెట్టుబడులు కూడా బాగుంటాయండి.
ఉమ్, బాగుంటాయండి. అవును,
పెట్టుబడులకి వేస్తానంటారు కదా, అలా కూడా బాగుంటాయి.
బాగుంది.
ఇది రేట్ వచ్చి ఎంతో కాదండి, ఈ ఆరు వందల యాభై రూపాయలండి హోల్సేల్ ప్రైస్.
ఉమ్,
ఇది చూడండి ఫ్రాక్ ఎలా ఉంది, కోట్ మోడల్ అండి ఫ్రాక్.
ఈ మోడల్ బాగుందండి. కిడ్స్ వేర్లో కూడా ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటాయండి మనకి?
మీకు వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అండి, వన్ ఇయర్ నుంచి లెవెన్ ఇయర్స్ దాకా ఉంటాయి.
ఓకే.
ఇంకా అన్ని సైజులు ఉంటాయండి మా దగ్గరకు వస్తే ఈ సైజులు
ఆ, ఇది కూడా ఒక థర్టీన్ ఇయర్స్ వరకు కూడా సరిపోతుందండి.
వస్తాయి వస్తాయండి వస్తాయి.
ఇలా మనకి అన్ని మోడల్స్ ఉంటాయండి ఇక్కడ. అండ్ హోల్సేల్ కాస్ట్లు పడుతున్నాయండి.
అవైలబుల్ అండి రేటు.
వన్ ఇయర్ నుంచి అన్ని ఏజ్ వాళ్ళకి ఉంటాయండి.
ఇదిగోండి అన్నీ ఉంటాయండి.
బాగుందండి. ఇది ఒక ఫ్రాక్ వచ్చిందండి. ఇది ఒక మోడల్ జార్జెట్లో వచ్చిందండి.
ఏదో ఫ్రాక్ అండి, ఇది జార్జెట్ అండి. అంటే పిల్లలు గమ్మున గుచ్చుకుపోతాయి అంటారుగా, ఇట్లాంటివి వస్తాయి జార్జెట్ అండి.
అవునండి, జార్జెట్ మోడల్ వచ్చింది.
ఇవన్నీ అయ్యానండి, ఇవన్నీ ఫ్రాక్స్ కిడ్స్ వేరేనండి ఇదంతా.
ఉమ్, ఇదంతా కూడా కిడ్స్ వేర్. ఓకే.
ఇది వచ్చి మీకేమో ట్రౌజర్స్ వస్తాయండి.
ఉమ్,
ట్రౌజర్స్ అంటే అదే మీరు లూజ్ గా వేస్తారు కదా ప్యాంట్లు, అలాంటివి వస్తాయి ట్రౌజర్లు.
అవునవును అవునండి. ఉమ్,
ఇవి బాగుంటాయండి. అంటే ఈ గమ్మున ఎవరి దగ్గర ఉండవు.
ఉమ్,
ఇది లావు సన్నం అన్నది ఏమి ఉండదండి.
ఉమ్,
ఇది బాడీని బట్టి స్ట్రెచబుల్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఎంతలా ఉన్నా ప్రాబ్లం ఉండదండి. సైజులో అయితే బాగా దొరుకుతుంది మన దగ్గర.
స్ట్రెచబుల్ అండి, క్వాలిటీ బాగుందండి.
స్ట్రెచబుల్ క్వాలిటీ బాగుంటుందండి.
ఎంత బాగు ఎంత పడుతుంది మేడం గారు?
ఇది వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. మనకు వచ్చి మీకు దీని మీద తగ్గుతుందండి. అంటే మనకి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది, మనకు వచ్చి నాలుగు వందలు పడుతుందండి.
ఓకే.
చాలా బాగుంటుందండి. చూడండి క్లాత్
అవును, ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుంది, స్ట్రెచబుల్ వచ్చిందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. మినిమం జీన్ లా ఉంటుందండి.
అవునండి.
మీరు బాగా లావు ఉన్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళు కూడా సరిపోతుంది. హెల్తీగా ఉన్న అమ్మాయిలు కూడా సరిపోతుంది. అవి వచ్చి అవి కూడా యాంకిల్స్ అండి. ఇవేమో పటియాలలో వస్తాయి. ఇది వచ్చి మీకు టాప్ అండి, అంబ్రెల్లా టాప్. సైజ్ వచ్చి మీకు ఫోర్ ఎక్స్ఎల్ బాగుంటదండి. టాప్స్ కూడా మీకు కావాలంటే పెద్ద సైజ్.
నెక్ వర్క్ వచ్చిందండి, ఇలా థ్రెడ్స్ కూడా వచ్చాయండి.
అంటే కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి వర్కులు రావండి, కానీ నేను వర్కులు ఉన్నాయి తీసుకొచ్చానండి. ఇందులో సైజులు వస్తాయండి. మూడు ఎనభై అలా పడుతుందండి హోల్సేల్ ప్రైస్ అండి. నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ స్టా టాప్ అండి.
మన నూట ఎనభై నుంచి మన దగ్గర టాప్స్ ఉన్నాయండి.
ఇవన్నీ ఒకటే రేట్ అండి. దీంట్లో కలర్స్ వస్తాయన్నమాట అండి. ఇదిగోండి ఇలా వస్తాయి. అంటే మీకు సైజులు కొంచెం పెద్దవి కావాలన్న వాళ్ళకి దొరకవు కదండి, అలా వస్తాయి. బాగా పెద్ద సైజులు కావాలన్న వాళ్ళందరూ మా షాప్కి వచ్చేస్తే మీకు దొరికేస్తాయండి మేడం గారు.
అవునండి, అవును.
ఎక్కడ ఎక్కడక్కర్లేదు, టైం వేస్ట్ అసలు చేసుకోక్కర్లేదు.
పెద్ద సైజు కావాలనుకున్న వాళ్ళకి, మోడల్స్ కావాలనుకున్న వాళ్ళకి మీ దగ్గర ఉంటాయండి.
బాగా పెద్ద సైజు పైకి వచ్చేవచ్చండి. కాటన్ వేర్ లో ఫుల్ ఉంది మీకు.
పిఎస్వి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి దుర్గా భవాని.
ఆ మేడ పైకి వచ్చారంటే చాలండి. ఆ ఇది ఇది ఫ్రాక్ మోడల్ అండి.
ఇది బాగుందండి, చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో. అంటే ఇప్పుడు లాంగ్ లెంత్ ఫ్రాక్ వేస్తున్నారు కదా, ఆ మోడల్ అండి.
అవునవును, లెనిన్ కాటన్లో వచ్చిందండి, బాగుందండి ఫ్యాబ్రిక్.
ఇందులో కూడా కలర్స్ లెనిన్ క్లాత్ అండి, ప్యూర్ కాటన్. ఇందులో కావాలంటే కలర్స్ వస్తాయండి,
కలర్స్ సైజెస్ ఉంటాయండి.
సైజెస్ వస్తాయండి.
ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్.
రేట్లు చూడొద్దండి మేడం.
అవునండి,
ఫస్ట్ ఏంటంటే కస్టమర్ రేట్లు అన్నది మా షాప్ వస్తే అబ్బా ఇంత బా ఇంత తక్కువ అనేసి వాళ్ళకి అనిపించాలండి.
అవునండి, హోల్సేల్ కాస్ట్లోనే ఉంటాయండి.
హోల్సేల్ కాబట్టి ఆ ఇలాంటి షాపును మనం ఎందుకు చూడలేదు ఎప్పుడు అన్నట్టు ఉండాలండి. అలా ఉంటది క్లాత్ సూపర్ ఉంటదండి.
బాగుందండి.
ఇది రియానా వస్తుందండి, కానీ పాకెట్ మూడు అరవై అండి.
అవును,
చాలా బాగుంటది టాప్.
త్రీ కలర్స్ వచ్చాయండి.
త్రీ కలర్స్ అండి. మదర్ కాటన్ లో మదర్ అండి.
కాటన్లో మదర్ టాప్స్ అండి.
చూడండి ఎంత బాగుంది క్లాత్, చాలా బాగుంటుంది.
బాగుందండి. మదర్ టాప్ అని కూడా తెలియట్లేదండి.
పైగా తెలియదండి మదర్ అన్నది మనకి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ ఉందో నాకే తెలియదండి చెప్పు.
అవునండి, అవును.
చూడండి ఇక్కడ ఎక్కడో పెట్టాడు కన్ను. ఇదిగోండి కాటన్ లో మదర్ అండి.
కాటన్లో మదర్ టాప్
మూడు తొంభై అండి.
మూడు తొంభై పడుతుంది.
మూడు తొంభై ఒకటి రేట్ అండి, హోల్సేల్ ప్రైజ్ అండి.
ఓకే అండి.
ఇందులో మదర్ లోకి ఇదిగోండి ఇదో డిజైన్ వస్తుంది అండి, సైజెస్ వస్తాయండి.
సైజెస్ ఉంటాయండి మనకు, కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇది వచ్చి వర్క్ వస్తుందండి. ఏంటి మదర్ కొంచెం సింపుల్ గా ఉందిగా మేము బయటకు తీసుకెళ్ళడా కూడా కావాలంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇవి కూడా తీసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ అండి. చూడండి ప్యూర్ కాటన్ అండి. క్లాత్ చూడండి ఎంత బాగుందో.
బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. అవును,
లెంత్ కూడా చూసారు ఎంత వచ్చిందో, లెంత్ ఎక్కువైంది. జిప్ ఎక్కడ ఉందో కూడా తెలియదు మేడం, అంత బాగుంది.
అవునండి.
ఫోర్ హండ్రెడ్ అండి. ఇది చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు అమ్మాయిలు కాలేజీకి గట్రా వెళ్ళిన అమ్మాయిలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బాగుంటుందండి. దీన్ని ఆన్లైన్ లో పెట్టేస్తున్నాడు, ఫ్రాక్ కింద అమ్మేస్తున్నాడు అండి.
ఇది బాగుందండి మోడల్.
కానీ ఏంటంటే ఇది టాప్ ఏనండి.
అవును,
ఇది వచ్చి మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుందండి.
ఇది కూడా మదరే వస్తుందండి.
మదర్ కాదండి, నార్మల్.
బాగుందండి, ఇది కూడా బాగుందండి.
చాలా బాగుంటుందండి క్లాత్. అండ్ ఇవి కూడా అదే రేటు. నేను రేటు మారేటప్పుడు మీకు చెప్తానండి. చూడండి ఎంత బాగుంది కాలర్ మోడల్, వెస్ట్రన్ టైప్ అండి, చాలా బాగుంటుంది వెస్ట్రన్.
ఇది కాలర్ మోడల్ వచ్చిందండి, బాగుందండి. ఈ మోడల్ ఇంకా బాగుంది, చాలా బాగుందండి.
ఇందులో కలర్స్
అవును, వాటిలో కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయి. సైజ్ అంటే మీకు ఎమ్మో ఎల్ అలా వస్తాయండి.
ఉమ్.
ఇది ఇప్పుడు జార్జెట్ టాప్స్ అండి. పిల్లలు కొంచెం ఫ్యాన్సీగా కావాలనేసి వెతుక్కుంటున్నారు.
అవునండి, అవునవును.
ఇది బాగుంటుందండి. మూడు వందల యాభై రూపాయలండి.
ఉహుం.
చూడండి ఎంత బాగుంది రేటు.
అవునండి.
సైజ్ ఏంటంటే కొంచెం డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఉమ్.
ఇందులో కలర్స్ ఉంటాయండి, సైజెస్ వస్తాయండి.
సైజెస్ ఉంటాయండి.
L M X L double X L సైజులు ఉంటాయండి.
ఉమ్.
ఇది వచ్చి మీకు మూడు వందల యాభై, మూడు యాభై మదర్ టాప్ వచ్చి మూడు యాభై అండి.
మూడు యాభై. మదర్ టాప్ వచ్చింది. బాగుందండి.
కాటన్ అండి, Normal top, Pure cotton.
అవును. ఉమ్.
అంటే నేను రియానా క్లాత్ చూపిస్తలేదండి, కాటన్ చూపిస్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి, ఇది ఒక్కటి మాత్రం రేట్ ఎక్కువ ఉంటుంది, మీరు నన్ను ఏమో అనుకోవద్దు. అంటే కొంచెం క్వాలిటీగా కావాలి కస్టమరు అన్న వాళ్ళు తీసుకొచ్చండి.
అనుకున్న వాళ్ళకి ఉమ్.
క్లాత్ చూడండి మేడం ఎలాగుంది, క్లాత్ ఎంత బాగుంది చూడండి.
బాగుందండి ఫ్యాబ్రిక్.
క్లాత్ చూడవసరం
ఏంటంటే అండి, తీసుకొచ్చి మానేయాలి తప్ప ఫ్యాబ్రిక్ ఏం అవదండి, చిరగదు, కలర్ పోదు, చెక్కు చెదరదు, ఇంతే ఇలాగే ఉంటుందండి.
చిరగదండి, చిరగదండి. ఎంత కాలం వాడినా మనకి చిరాకు వచ్చేసి ఏ పిల్లకని ఇచ్చేవాళ్ళు కానండి, ఇది పాడవదండి.
మానేయాలండి, పాడవదండి.
సిక్స్ హండ్రెడ్ అండి. టాప్ చూసారు ఎలాగుందో, ఇదిగోండి పాకెట్,
ఆ, బాగుంది, బాగుందండి. ఆ, పాకెట్ వచ్చిందండి.
పాకెట్ వచ్చింది. అంటే ఎంత రేటు ఉందా అనుకంటే కాదండి, అది షోరూమ్ లో కొంటే మీకు నైన్ హండ్రెడ్ ఉంటుంది. ఇది కొంచెం ఫ్యాన్సీ అండి, రేటు కూడా రీజనబుల్ రేట్.
ఉమ్,
చూడండి జార్జెట్ ప్లెయిన్ టాప్ కావాలన్నా వాళ్ళు
బాగుందండి, సింపుల్గా.
రెండు ఎనభై అండి.
ఉమ్,
చూడండి ఎంత తక్కువ ఉంది రేటు, ఎంత బాగుందో క్వాలిటీ. రెండు వందల ఎనభై అండి. ఇదిగోండి కాంబో, కాంబో అండి.
కలర్స్ అండి.
ఇది ఇలా రీసేల్కి ఇచ్చిన వాళ్ళకి ఇస్తాం కాబట్టి అలాగే మీకు హోల్సేల్ కూడా ఇస్తున్నానండి.
అవునండి,
ఇదిగోండి ఇది కొత్త మోడల్ అండి, ఇప్పుడు వచ్చింది. అంటే ఇప్పుడు అమ్మాయిలు అందరూ కొంచెం షార్ట్ సెట్ల కింద వేస్తున్నారండి.
అవునండి.
ఇది నైట్ వేర్ కింద వాడుకోవచ్చు, డే టైం కూడా వాడుకోవచ్చు అండి.
ఉమ్,
ఇది ఇప్పుడు న్యూ మోడల్ అండి. సో టాప్ ఎలాగుంది, కాలర్ అండి.
బాగుంది. ఉమ్,
ఇది లేటెస్ట్ అండి. ఎంతో కాదండి, ఐదు వందల యాభై సెట్ కార్డ్ సెట్ అండి.
ఉమ్.
ఇది కొత్త మోడల్, కొత్త మోడల్లో కార్డ్ సెట్.
కొత్త మోడల్ అండి. అవును, కార్డ్ సెట్.
కానీ ఏంటంటే ఇది ఇంకా ఎక్కువ ఎవరి దగ్గర లేదండి.
అవునవునండి.
నేనేంటంటే కొంచెం చిల్డ్రన్స్ కి బాగా రీజనబుల్ రీజనబుల్ లో నేను తీసుకొచ్చానండి.
మనకి హోల్సేల్లో రీజనబుల్ కాస్ట్లో మీరు తెచ్చేసారు. అవునండి.
క్లాత్లు బాగుంటాయండి. ఐదు యాభై అండి.
ఇట్లా సైజెస్ ఉంటాయండి.
సైజెస్ ఉంటాయండి. ఇది కూడా combo, L M X L double X L ఇవన్నీ కాంబోస్ అండి ఉంటాయండి.
ఆహా, ఓకే. కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి. ఇది ఎంత పడుతుందండి?
ఇవన్నీ అది ఒక ఒకటే రేట్ అండి, ఐదు యాభై.
ఎంతండి? ఆ,
ఐదు యాభైలోనే మీకు డిజైన్ నాలుగో ఎన్నో వస్తాయండి.
ఓకే అండి.
చూడండి ఎంత బాగుంది.
అవును.
ఇది బయటకు కూడా వేసుకోవచ్చు వచ్చండి. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అంతా ఇదే మోడల్.
ఉమ్, ఉమ్,
అవాసా టాప్స్ అండి ఇవి. ఇందులో సైజ్ వచ్చి మీకు L M X L double X L వస్తుంది.
ఉమ్.
రేట్ వచ్చి మీకు మూడు వందలేనండి. క్లాత్ చూసుకోండి, క్లాత్ ఎలాగుంటుంది. ఎందుకంటే customer triple X L L X L double X L అన్ని కూడా ఒకటే రేటు.
triple XL వస్తుందండి.
అంటే త్రిబుల్ ఎక్స్ఎల్ అనేటప్పటికి ఒక ఇరవై రూపాయలు పెరుగుతుందండి.
ఓకే, అన్నీ ఒకటే సైజు. అవునవును.
అలానే పీస్ కూడా ఒక వంద రూపాయలు అలా పెరిగేది ఏమి ఉండదండి. హోల్సేల్ హోల్సేల్.
ఉమ్.
ఇది వచ్చి మీకు నూట ఎనభై అండి టాప్. చూడండి నాలా బక్కగా ఎవరైనా ఉంటే పిల్లలు, అండ్ నేను చాలా జీరోలో ఉన్నాను, నాలా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరిపోతాయండి ఇవి.
<laughs> అవునండి.
కావాలంటే నా దగ్గరికి వచ్చారనుకోండి, తక్కువ రేట్లో ఎక్కువ స్టాక్ అన్ని దొరుకుతాయి.
ఆ, ఎక్కువ స్టాక్ వస్తుంది.
మీరు మా షాప్ వస్తే మొత్తం టోటల్ గా లోపల వేసుకున్న పెట్టి కోట్స్ తో సహా దొరికేస్తాయి. మా దగ్గర లేని ఏంటంటే చీరలు ఉండవండి. షార్ట్ ఫ్రాక్లు వేస్తున్నారు కదా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారండి, కొంచెం డిఫరెంట్ గా వేస్తానంటే ఎలాగండి, జూలు జూలుగా అడుగుతున్నారుగా.
అవునండి, అవును. జార్జెట్లో జార్జెట్లో అవునండి.
మూడు అరవై అండి రేటు కూడా చూడండి ఎంత బాగుంది, మూడు వందల అరవై ఉంటాయి.
మూడు అరవై. వీటిలో కలర్స్ ఒక డిజైన్స్ ఉంటాయండి.
ఇవన్నీ టాప్లేనండి, డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అండి ఇవన్నీ టాప్లు.
ఇవన్నీ కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అండి. ఇవన్నీ కూడా
ఈ సెక్షన్ అంతా
మనం చూడాలి కానీ అన్నీ ఒకటే రకం కాదండి. చూడండి, ఓపెన్ చేసి కొందికి రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ వస్తున్నాయండి.
చాలా చాలా రకాలు ఉన్నాయి, రకరకాలు వస్తున్నాయండి ఇవన్నీ టాప్.
ఇవన్నీ స్టాక్ అయితే మనకు డిఫరెంట్ మోడల్స్ కావాలి, ఇంకా ఏ ఇంకా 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 చూడాలి మోడల్స్ అంటే మీ దగ్గరికి వచ్చేయచ్చండి.
అంటే మీరు ఇక్కడ వెరైటీగా కావాలి అంటే ఓ ఇద్దరు పిల్లలు ఉండాలి, ముగ్గురు పిల్లలు ఉన్న వెరైటీ కావాలన్నప్పుడు మా దగ్గర కూర్చుంటే ఓపికగా కూర్చుంటే చక్కగా చూపిస్తాను.
అవును, మీ దగ్గరికి వచ్చేయచ్చండి. అవునండి,
నాకైతే ఇసుక లేదండి, జాగ్రత్తగా చూపెడతాను, మీకు అర్థమైనట్టు చెప్తాను.
అవును, అవును,
అలా ఎవరైనా కొత్తగా షాప్ పెట్టుకొని మేము వస్తున్నామండి మాకు తెలియదు రేట్లు గట్ట అంటే ఎలా అమ్మాలో కూడా నేను చెప్తానండి.
ఉమ్,
దాన్ని బట్టి మీరు అమ్ముకోవచ్చు. మీకైతే క్వాలిటీలు అయితే మంచి క్వాలిటీలు ఇస్తున్నానండి, ఏది కూడా తక్కువ రేట్లో లేవండి, అన్ని క్వాలిటీ ఎక్కువ రేటు తక్కువ అండి.
అవును, అవునవునండి.
అలాగా హోల్సేల్ క్వాలిటీ హోల్సేల్ లోనే మీకు రీటైల్ ఇస్తున్నానండి.
హోల్సేల్ కాస్ట్లోనే ఉంటాయండి. అవునండి.
ఆ హోల్సేల్ లోకి ఏమి ఇచ్చినా మీకు అలాగే ఇస్తాను, వాళ్ళకి ఒక రేటు మీకు ఒక రేటు అసలు ఏం చెప్పను.
ఈ బాబులకి ఏ సైజ్, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు ఉంటాయండి?
వన్ ఇయర్ నుంచి ఉంటదండి, వన్ ఇయర్ నుంచి పెద్దవాళ్ళ దాకా ఉంటాయి ప్యాంట్ షర్ట్లు.
ఉమ్, ఉమ్,
ఇందులో సైజులు ఉంటాయండి. ఇవన్నీ బాబువేనండి, ఇవన్నీ బాబులు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసుకోండి, వన్ ఇయర్ నుంచి ఒక మీకు పదిహేను సంవత్సరాల దాకా ఇక్కడ దాకా ఉంటాయండి ఈ సెక్షన్ అంతా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ పెద్దవాళ్ళ ప్యాంట్ షర్ట్లు ఇవ్వండి, ఈ పెద్దవాళ్ళ ప్యాంట్ షర్ట్లు అండి.
ఇవి జీన్స్ వస్తాయండి.
ఆ ఇందులో వచ్చి twenty eight thirty thirty two thirty four thirty six forty forty two దాకా ఉంటాయి, ఫార్టీ ఫోర్ దాకా వస్తాయి ప్యాంట్లు.
ఉమ్, ఓకే ఓకే.
అంటే ఇందులో ఫార్మల్ వస్తుంది, నార్మల్ జీన్ వస్తుంది.
ఉమ్,
అంటే మీకు ఎలా కావాలి, పెద్దవాళ్ళు అనుకోండి ఫార్మల్ కావాలంటే ఫార్మల్ ఇస్తాం, లేదు కొంచెం అబ్బాయిలే కొంచెం అలా ఉన్నా కూడా జీన్లు ఉంటాయండి.
ఫార్మల్ ఉంటుంది, జీన్స్ జీన్లు ఉంటాయి. ఈ ఫార్మల్స్ వచ్చాయండి.
ఫార్మల్స్
ఉమ్. ఎవరికైనా ఆఫీస్ వేర్గా ఫార్మల్స్ కావాలంటే ఫార్మల్స్ కూడా
అలా కావాలంటే తీసుకొచ్చింది. ఇదిగోండి షర్ట్లు ఇలా వస్తాయి. షర్ట్లు చూడండి ఎలా ఉన్నాయి క్లాత్. ఇందులో కూడా S M L X L double X L three X L four X L five X L five X L దాకా ఉన్నాయండి.
L X L బో four X L five X L వరకు కూడా ఉన్నాయండి.
అంటే ఇందులో అన్ని డిజైన్లు ఉన్నాయి, నేను ఏది ఇప్పుతలేదండి.
ఓకే. ఉమ్.
ఇదిగోండి ఇవన్నీ షర్ట్లు వస్తాయి, ఇవన్నీ రీసెంట్ మోడల్.
ఇప్పుడు రీసెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఇది పాప్కార్న్ అండి.
పాప్కార్న్ మోడల్ కూడా ఉందండి.
ఇవ్వండి, ఇవి అయితే ప్లేన్ వస్తాయండి, సిక్స్ వస్తాయి, అన్ని వస్తాయండి.
ఉమ్. అన్ని ప్లెయిన్ వచ్చే డిజైన్ వచ్చాయి.
ఇవేమో నైట్ వేర్ అండి పిల్లలవి, చాలా తక్కువ రేట్లు ఉంటాయి.
ఉహు. ఉమ్.
అంటే కొంచెం డైలీ వేర్ కావాలంటే ఇలా వస్తాయి, కానీ క్వాలిటీ బాగుంటాయండి.
ఉమ్.
తక్కువ రేట్ అంటే తక్కువ రేటేనండి.
ఎంత పడతాయండి అవి సెట్
ఇది వచ్చి మీకు నూట యాభై నుంచి స్టార్ట్ అవుతుంది, నూట యాభై నుంచి సైజులు బట్టి రేట్ వస్తుంది.
size? Okay, three by fourth వస్తుందండి ఇది.
త్రీ బై ఫోర్త్ అండి అమ్మాయిలు.
బాగుంది, బాగుందండి.
కట్టకొచ్చి ఆరు వస్తాయండి, ఆరు తీసుకుంటే బాగుంటది, నూట యాభై పడుతుంది.
ఉమ్. ఇలా నూట యాభై, ఇలా నూట యాభై పడుతుందండి.
ఇవన్నీ నైట్ ట్రాక్లు,
ఈ బర్త్డే షూట్ బాగున్నాయండి.
కలర్స్ కూడా ఉంటాయండి, అన్ని బాగుంటాయండి. రేట్లు కూడా బాగుంటాయండి, రేట్లు కూడా చాలా తక్కువ. అంటే బాయ్స్ లో కూడా మోడల్ మోడల్ అని అడుగుతారు కదా పిల్లలు, అన్ని వస్తాయండి.
మోడల్స్, సైజెస్, డిజైన్స్ ఉంటాయండి.
అలా పెళ్ళిళ్ళు కూడా అడుగుతారు కదా, ఒక పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలకి ఈ షూట్లు అండి.
లేదంటే షేర్వాణి కావాలన్నా వాళ్ళు షేర్వాణి, పెళ్ళిళ్ళు కూడా అడుగుతారు కదండి. అవునవును, అవునండి.
ఇవి కూడా బాగుంటుంది, కలర్స్ డిజైన్స్.
వీటిలో కూడా కలర్స్, డిజైన్స్ ఉంటాయండి.
ఇవేమో కాటన్ ఫ్రాక్స్ అండి పిల్లలకి.
ఉమ్.
వన్ వన్ ఇయర్ పాప నుంచి టెన్ ఇయర్స్ దాకా ఉంది.
ఇవండి.
క్లాస్ ఉండాలి.
బాగుందండి ఫ్యాబ్రిక్.
చాలా ఎంత బాగుంది చూడండి, రెండు ఎనభై.
రెండు ఎనభై అండి. బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి.
ఆ రెండు ఎనభైకి ఎవరు ఇస్తారు మేడం క్లాత్?
విత్ లైనింగ్, కాటన్ lining వచ్చిందండి.
ఇదిగోండి చూడండి, కాటన్ అండి,
బాగుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. ఈ డిజైన్ ఇంకా బాగుంది, కాటన్ అండి. ఇది ఎంత పడుతుందండి?
ఫోర్ హండ్రెడ్ అండి.
ఫోర్ హండ్రెడ్.
చాలా బాగుంటుంది.
దీనికి కాటన్ లైనింగ్ వచ్చిందండి. ఫోర్ హండ్రెడ్ బాగుంటుందండి.
క్లాత్ అయితే ఎలా వాష్ చేసినా అలా బాగుంటుంది.
సో వీటిలో చూడండి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ ఉంటాయండి, ఇవన్నీ ఇలా వస్తాయండి ప్యూర్ కాటన్ ఇవి ఉంటాయండి.
ప్యూర్ కాటన్ లో వచ్చినాయండి. డిజైన్స్ బాగున్నాయండి. ఇంగ్లీష్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది.
అంటే మరీ డార్క్ కలర్స్ కాకుండా ఇవ్వండి అని ఇవన్నీ కాటన్ ఫ్రాక్స్ ఇవన్నీ అండి అలా వస్తాయండి.
అవునవునవును అవును, లైట్ కలర్స్ లో చాలా బాగుందండి.
ఇవేమో పటియాలాలండి. ఇప్పుడు లావుగా ఉన్న పిల్లలు ఉంటారు కదా, పటియాలాలు కావాలంటారు, సింగిల్ పటియాలాలు.
అవునవును అవునండి.
ఇదిగోండి ఇలా వస్తాయండి. చూసారా ఎంత ఉంది సైజు?
అవును,
ఇందులో X L, double X L, three X L size అండి.
ఏ సైజు కావాలంటే ఆ సైజు అండి.
రేట్ ఎంత అనుకుంటున్నారు? నూట డెబ్బై రూపాయలు.
నూట డెబ్బై అండి.
త్రీ ఎక్స్ఎల్ నూట డెబ్బై అండి, ఎక్స్ఎల్ అయితే నూట యాభై.
నూట యాభై.
నూట యాభై.
ఓకే, బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుందండి.
క్లాత్ చూడండి ఎంత మీకే తెలుస్తుంది క్లాత్ చాలా బాగుంటుంది.
మీ దగ్గర అన్నీ కూడా క్వాలిటీ బాగున్నాయండి.
ఒకటే కలర్ కాకుండా ఒక్కో దాంట్లోనే ఒక్కో కలర్ కల్పిస్తానండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇవన్నీ కాటన్ అండి. ఇవి సెట్లు అండి పిల్లలకి, మగ పిల్లలకి ప్యాంటు షర్ట్లు కలిపి ఉంటాయి కదా, ఇలా వస్తాయండి. ఇది చూడండి కార్గో క్లాత్ చూడండి ఎలా ఉంది చూడండి మేడం, కార్గో అండి.
బాగుందండి. ఇది కార్గోలో వచ్చిందండి.
కార్గోలోనే మీకు ఇవి వస్తాయి. అవును, చాలా బాగుంటుందండి.
సెట్ కూడా డిజైన్ బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
క్వాలిటీ కూడా బాగుంటుంది.
అవునండి,
సేల్కి ఇచ్చే రేట్లకి ఈ రేటు మీకు ఎక్కడ తిరిగి ఈ రేటు ఇవ్వరండి.
బాగున్నాయండి.
షోరూమ్ ఐటమ్ వస్తుంది, పైగా షాప్ కాబట్టి ఇంకా మేము హోల్సేలర్కి ఇచ్చిన రేట్లే మీకు ఇస్తే కస్టమర్లు మనకి ఇంకా ఎక్కువ వస్తారని ఆలోచన.
అవును అవును అవును. అలా అని స్టాక్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా స్టాక్ ఉందండి.
చాలా మోడల్, చాలా స్టాక్. అమ్మాయి టీ షర్ట్ వచ్చి నూట పది రూపాయలండి.
Only T shirt,
నూట పది Only T shirt నూట పది, నూట ఇరవై.
only T shirt. Okay,
double X L, triple X L అంటే మీకు నూట ముప్పై పడుతుంది. ఎక్స్ఎల్ అనుకోండి నూట పది అలా వస్తుంది.
నూట పది. ఓకే అండి.
అదే చిన్న సైజ్ అనుకోండి వంద రూపాయలేనండి. ఇలా వస్తుంది ఇవన్నీ టీ షర్ట్.
ఓకే.
చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఎలా కావాలి ఫ్రాక్ అంటే ఇవి ఉంటాయండి.
ఓ ఆహా, బాగుందండి.
ఇవి కూడా బాగుంటాయి. ఇందులో ఇంకా బాబు కూడా ఉంటాయండి. ఇదే క్వాలిటీలో అబ్బాయిలకు ఉంటాయి, అమ్మాయిలకు ఉంటాయి, ఇద్దరికి ఉంటాయి.
ఆహా, బాగుందండి, ఇది చాలా బాగుంది.
ఇందులో కావాల్సిన మిడ్డీలు కూడా ఉంటాయండి. మిడ్డీలు కూడా వస్తాయి, ఆరు పీసులు వస్తాయండి. ఒకవేళ ఆరు వద్దు మూడే కావాలంటే అదే రేట్ ఇచ్చేస్తాం, హోల్సేల్ రేట్. ఇది వచ్చి మీకు రెండు ఎనభై, రెండు ఎనభై. బయట అనుకోండి మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై తక్కువ ఉండదండి.
ఓకే.
ఆ ప్యాంట్లు షర్ట్లు కావాలి కదండి, ఈ షర్ట్లో చూడండి క్లాత్ ఎలాగుంటుంది, ప్యూర్ కాటన్ అండి, కోట్ మోడల్ అన్నీ ఉంటాయండి.
అవును అవును.
చాలా చాలా బాగుంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి.
మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇప్పుడు బుడ్డది ఉంటుంది కదా, అలాగా చాలా బాగుంది ఉన్నాయండి.
అప్పుడే పుట్టిన పాపకండి. ఏ బాయ్స్ ఉన్నాయండి మరి అప్పుడే పుట్టిన బాబుకి?
అమ్మాయి అబ్బాయిలు కూడా ఉన్నాయి, అబ్బాయిలు చాలా ఉన్నాయి.
ఈ అప్పుడే పుట్టిన బాబుకండి.
ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ఉంది.
జీన్ ప్యాంట్ ఇది బాగుంటుందండి.
ఓకే. ఈ ప్లాజా మోడల్
ప్లాజా అండి, సింగిల్ ప్లాజా అండి. అంటే ఇది పైన షాప్ అయిపోయి దానికోసం అన్నది మేము వీడియో చేస్తాం.
అవును అవును అవునండి.
క్వాలిటీ అయితే చూసే తీసుకోండి. మీరు రండి, వచ్చి మీకు రేటు గట్రా నచ్చితేనే తీసుకోండి, అందులో ఇబ్బంది ఏం లేదు.
అవును
ఎందుకంటే నేను ఇచ్చిందే హోల్సేల్.
అవును.
క్లాత్ కూడా చాలా బాగుంటదండి. మోడల్స్ అన్ని బాగుంటాయి. తప్పనిసరిగా రండి. ఆదివారం కూడా షాప్ తీస్తాం.
ఓకే, సండే కూడా షాప్ తీస్తారండి.
మీ సండే తీస్తానండి,
ఇక్కడ పిఎస్వి కాంప్లెక్స్ లో ఈస్ట్ గేట్ కి ఎదురుగా ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటుందండి.
ఎదురుకుంటానండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాం. ఒకవేళ మీకు ఫోన్ చేయండి.
ఒకవేళ అడ్రస్ తెలియకపోతే
తర్వాత మీకు కొరియర్ కావాలంటే కొరియర్ కూడా పంపిస్తామండి.